తమిళంలో భారీ విజయం సాధించిన టూరిస్ట్ ఫ్యామిలీ సినిమా ఇప్పుడు తెలుగు ప్రేక్షకులను కూడా అలరించడానికి సిద్ధమైంది. జియో సినిమాలో ఈ సినిమా స్ట్రీమింగ్ ప్రారంభమైంది. తమిళ మూవీ టూరిస్ట్ ఫ్యామిలీ భారీ హిట్ కొట్టింది. శశికాంత్, సిమ్రన్ ప్రధాన పాత్రలు పోషించిన ఈ ఫ్యామిలీ డ్రామా చిత్రం పెద్దగా అంచనాలు లేకుండా వచ్చి బ్లాక్బస్టర్ సాధించింది. ప్రేక్షకులను మనసులను గెలిచి ప్రశంసలు దక్కించుకుంది. ఈ మూవీకి అభిషాన్ జీవినిత్ దర్శకత్వం వహించారు. మే ఒకటిన థియేటర్లలో రిలీజైన ఈ సినిమా సెన్సేషన్ సక్సెస్ సాధించింది. టూరిస్ట్ ఫ్యామిలీ ఓటీటీ స్ట్రీమింగ్ కోసం చాలామంది ఎదురుచూశారు. ఎట్టకేలకు నేడు ఈ మూవీ స్ట్రీమింగ్ మొదలైంది. ఐదు భాషల్లో అందుబాటులోకి వచ్చింది. టూరిస్ట్ ఫ్యామిలీ సినిమా నేడు జియో హాట్స్టార్ ఓటీటీలో స్ట్రీమింగ్కు వచ్చేసింది. తమిళంతో పాటు తెలుగు, హిందీ, కన్నడ, మలయాళంలోనూ అందుబాటులోకి వచ్చింది. ఈ చిత్రానికి భారీ పాజిటివ్ బజ్ ఉండటంతో హాట్స్టార్ ఓటీటీలోనూ టూరిస్ట్ ఫ్యామిలీ దుమ్మురేపే ఛాన్స్ అధికంగా ఉంది. టూరిస్ట్ ఫ్యామిలీ మూవీని హృదయాలకు హత్తుకునేలా కామెడీ, ఎమోషన్తో తెరకెక్కించారు డైరెక్టర్ అభిషాన్ జీవినిత్. శ్రీలంకలో ఆర్థిక సంక్షోభం రావడంతో అనుమతి లేకుండా వలస వచ్చే ఓ కుటుంబం చుట్టూ ఈ మూవీ స్టోరీ ఉంటుంది. ధర్మదాస్, వసంతి పాత్రల్లో శశికాంత్, సిమ్రన్ మెప్పించారు. ఈ చిత్రంలో మిథున్ జయశంకర్, యోగిబాబు, కమలేష్, ఎన్ఎస్ భాస్కర్, రామ్కుమార్ ప్రసన్న, రమేష్ తిలక్ కీరోల్స్ చేశారు. టూరిస్ట్ ఫ్యామిలీ సినిమా ప్రశంసలను దక్కించుకోవడంతో పాటు కమర్షియల్గానూ అంచనాలకు మించి సక్సెస్ అయింది. బాక్సాఫీస్ వద్ద కలెక్షన్లతో అదరగొట్టింది. సుమారు పదహారు కోట్ల రూపాయలు బడ్జెట్తో రూపొందిన ఈ చిత్రం డెబ్బై ఐదు కోట్ల రూపాయలు గ్రాస్ కలెక్షన్లకు పైగా దక్కించుకుని బంపర్ హిట్ సాధించింది. సూర్య హీరోగా నటించిన రెట్రోకు పోటీలో ఉన్న టూరిస్ట్ ఫ్యామిలీ మాత్రం సత్తాచాటింది. టూరిస్ట్ ఫ్యామిలీ సినిమాను ప్రేక్షకులతో పాటు చాలామంది సెలబ్రిటీలు కూడా ప్రశంసించారు. దర్శక ధీరుడు రాజమౌళి ఈ మూవీ గురించి ఓ ట్వీట్ చేశారు. హృదయాన్ని హత్తుకునేలా ఈ మూవీ ఉందని, అద్భుతమని అన్నారు. ఈ సినిమాను తప్పకుండా అందరూ చూడాలంటూ దర్శకుడు అభిషాన్ను అభినందించారు. తన చిత్రానికి పోటీగా వచ్చినా కూడా టూరిస్ట్ ఫ్యామిలీ టీంను సూర్య ప్రశంసించారు. మరికొందరు ప్రముఖులు కూడా ఈ చిత్రంపై ప్రశంసల వర్షం కురిపించారు. టూరిస్ట్ ఫ్యామిలీ మూవీని Million Dollar Studios, M R P Entertainments బ్యానర్లపై నజరత్ పసిలియన్, మగేష్ రాజ్ పసిలియన్, యువరాజ్ గణేశన్ నిర్మించారు. ఈ చిత్రానికి సీన్ రొనాల్డ్ మ్యూజిక్ ఇవ్వగా అరవింద్ విశ్వనాథన్ సినిమాటోగ్రఫీ చేశారు. ఈ సినిమాను ఇక జియో హాట్స్టార్ ఓటీటీలో చూసేయవచ్చు. టూరిస్ట్ ఫ్యామిలీ సినిమా ఓటీటీలో విడుదలై ప్రేక్షకులను అలరిస్తోంది. ఈ సినిమా విజయం దర్శకుడు మరియు నటీనటుల కృషికి నిదర్శనం.